కింద పడుకుంటే సాఫ్గా ఉంటుంది, మన పూర్వీకులు ఎలా పడుకున్నారు అలా పడుకోవాలి అని చెప్తారు.
మేడం సి మేడం ఒకటి చెప్పున్నా, మీరు అందరూ పూర్వీకులు పూర్వీకులు ఇప్పుడు అదొకటి కామన్ సార్.
మ్యాట్రెస్ యూజ్ చేయొద్దు అని అంటారు. <chuckles> హ్మ్.
మా అప్పుడులో మా అంకుల్ అంటే అదే అదే మా ఊర్లో ఉండే వాళ్ళకి, మా అమ్మ తాతయ్యల అమ్మలు అమ్మమ్మలకి ఎవరికి ఈ నడుము నొప్పులు ఇవి ఏమి ఉండేది కాదు అని.
ఈ నొప్పులు రాలేదు.
మల్టిపుల్ చాలా కాజెస్ ఉన్నాయి మేడం. అంటే లేవని కాదు, ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఒక ఒకటి ఏంటంటే ఫస్ట్ థింగ్, ఇప్పుడు ప్రతి ఒక్కరు పని చేస్తున్నారు ఫస్ట్ థింగ్.
హ్మ్.
అయినాక మన ఆక్యుపేషన్ ఎలాంటిది అనేది ఇంపార్టెంట్. ఇవి మనకి ఫార్మర్స్ డెఫినెట్లీ వాళ్ళు వంగి పని చేస్తుంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళు ఒక్కసారి ఇమాజిన్ చేయండి, వాళ్ళు ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు ఆ వర్క్లో.
యాహ్!
They will not be in a single position. But ఇప్పుడు మనం అలాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, వేరే ఏ వైట్ కాలర్ జాబ్ వాళ్ళు కూడా ఒకే పొజిషన్లో కూర్చొని పని చేస్తూనే ఉంటారు.
హ్మ్.
And more of stress.
yes.
This two things ఏమంటే అరుగుదల మార్పులు అనేవి చాలా కామన్, ఇంకా ఎక్కువ అవుతాయి మేడం.
ఓకే.
ఆయనకు మనం ఇప్పుడు ఎన్నో మంది సిటీస్లో ఉండే వాళ్ళకి ఎన్నో మంది ట్రావెల్ చేస్తుంటారు బైకుల పైన గీపుల పైన. సో this are all చాలా స్ట్రెస్ ఉంటుంది బ్యాక్ పైన. సో అందుకోసం మన పూర్వీకులకి the reason ఏంటంటే, వన్ ఆఫ్ the reason ఏంటంటే, సో ఇవన్నీ ఇంత స్ట్రెస్సెస్ ఉండేవి కాదు బ్యాక్ పైన. ఇప్పుడు ఉండే ఏమంటారు <clears throat> జనరేషన్కు చాలా చాలా stresses, either it could be physical stresses, either it could be mental stresses, ఇవన్నీ. సో ఇవన్నీ కారణాల వల్ల ఇప్పుడు మన బ్యాక్ పెయిన్ కానీ ఇవన్నీ చాలా నెక్ పెయిన్స్ కానీ చాలా కామన్ అయిపోయినాయి మేడం.
యెస్.
ఓకే
అండ్ అలానే నెక్ పెయిన్ అంటే పిల్లో అసలు వాడొద్దని అన్- కొంతమంది ఆర్థోపెడిషన్ సజెస్ట్ చేస్తారు.
మేడం, అదే see as a spine surgeon
హుహు.
నేను ఒకటి చెప్పేది ఏంటంటే, నెక్ పిల్లోస్ అనేది మనకి ఏ నెక్ పెయిన్కి అంత సంబంధమే లేదు మేడం. ఫ్రాంక్గా చెప్తున్నా.
హుహు.
ఎందుకు చెప్తున్నానంటే ఎంటైర్ స్పైన్ కండిషన్స్లో ఎన్నో ఎన్నో స్పైన్లో కూడా ఎన్నో ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ రోగాలు ఉన్నాయి మనకు.
<chuckles>
ఒక్క దనుకోటి ఒక్క కండిషన్లో మాత్రం చెప్తాను, నెక్ పిల్లో కరెక్ట్గా పెట్టుకోండి, లేకుంటే నెక్ పిల్లోని ఇట్లా ఎత్తుగా పెట్టుకోండి అని.
హ్మ్.
కానీ ఏ కండిషన్స్లో కూడా నెక్ పిల్లో పైన అంత సంబంధమే లేదు మేడం నా అభిప్రాయంలో అయితే.
రియల్లీ? మీరే డిఫరెంట్గా చెప్తున్నారు సార్, ఇప్పటి వరకు ఏ డాక్టర్ కూడా చెప్పలేదు.
ఇప్పుడు కొన్ని see why I'm telling is, కొంతమంది వస్తారు మా patients, sir whether I should keep a neck pillow or no. I tell that I tell them, see, whichever positions you are comfortable, be in that position.
హ్మ్.
Simple thing it is now.
<chuckles>
ఈ మ్యాట్రస్ వేసుకోవాలి, ఆ మ్యాట్రస్ వేసుకోవాలి, whichever mattress you feel better, you be in that mattress. And second question వాళ్ళు ఏమడుగుతారో తెలుసా, సార్ నాకెట్లా తెలుస్తుంది సార్ ఏ మ్యాట్రస్ నాకు బాగుంటుంది అనేది.
హ్మ్.
ఇప్పుడు second question.
<chuckles>
So what I tell is, if you feel comfortable with your own mattress what you're sleeping today, there is no need to change. Okay నాకు ఈ మ్యాట్రస్ వల్లనే నొప్పి వచ్చింది అట్లా కాదు. You feel while lying down you're feeling comfort, that's okay.
హుహు. హుహు.
But while lying down early in the morning you tell that sir చాలా స్పాజం వచ్చేసింది sir. At that time it means that either your sleeping position is not correct or your mattress is fully sagging అని.
ఓకే.
సో ఈ రెండు దాంట్లోనే ఒకటి అప్పుడు చెప్తాను నేను మ్యాట్రస్ చేంజ్ చేయాలి, ఇది చేంజ్ చేయాలని.
Okay.
ఎప్పుడైనా కానీ మ్యాట్రస్ నుంచి ఇబ్బందులు మజల్ వర్క్ వరకే ఉంటాయి. ఆ మజల్ పెయిన్స్ అనేవి హార్డ్లీ టూ త్రీ డేస్లోనే తగ్గిపోతాయి మేడం. బట్ అదే అరుగుదల నుంచి మార్పులు ఇవి కానీ they will be on life long ఇదవుతూనే ఉంటాయి.
Okay. Right doctor.
So అందుకోసం నేను పేషెంట్స్కి అదే చెప్తాను, see everything is a big business though.
<chuckles>
So I tell that plethora of businesses అంటాం. Either it could be from the mattresses, నే కాలర్స్, బెల్ట్స్, అయినాక chiropractitioners, even physiotherapist, we ఎవరు even all these things madam.
Yes. Even footwear.
So all like కొన్ని దగ్గర తన యూజ్ ఉంది, బట్ అది మరీ ఓవర్ యూజ్గా చేసుకోరాదు. ఇప్పుడు ఎన్నో మంది నేను అంటే in the sense like I personally feel ఎన్నో మంది నేను చూస్తుంటాను బెల్ట్ వేసుకొని వెళ్తుంటారు రోడ్లో చూస్తుంటాను నేను, ఆయన నెక్ కాలర్ కూడా వేసుకుంటుంటారు. నేనైతే నా ప్రాక్టీస్లో ఈ నెక్ కాలర్లు బెల్ట్లు ఇచ్చేది ఓన్లీ ఇద్దరికి ఒకటే, రెండు కండిషన్స్లో మాత్రం. ఒకటి ఆపరేషన్స్ అయినాక to give some rest your part, అప్పుడు నేను అంట బెల్ట్ వేసుకోవాలమ్మా. ఒక నడుముకైతే స్క్రూలు వేస్తాము, అవి వేసినప్పుడు ఫ్యూజన్ టెక్నిక్స్ అంటాం, అంటే అతుక్కునేదానికి కొంచెం రెస్ట్ ఇచ్చేదానికి ఒక త్రీ మంత్స్ దాకా బెల్ట్ వేసుకోండి అమ్మా అని చెప్తాను. లేకుంటే మెడలు ఆపరేషన్ అయినాక నెలన్నర దాకా బెల్ట్ వేసుకోండి అంటాను. లేకుంటే బెల్ట్ మళ్ళీ కాలర్స్ ఎప్పుడంటే మీకు చాలా సివియర్ పెయిన్ వచ్చేసింది, నెక్ పెయిన్ సడన్గా స్టార్ట్ అయింది, చెయ్యి అంతా లాగేస్తుంది, అప్పుడు I tell that you wear for two or three days. Okay, so అంతకైనా ఎక్కువ రోజులు యూజ్ లేదు.
Okay. ఓకే.
మీరు ఎక్కువ రోజులు వాడితే ఏ ఏమవుతుంది నేను చెప్తాను చూడండి. What is the disadvantage of using this neck collars, belts, all these things. ఈ అరుగుదల అయ్యేటప్పుడు మనము డిస్క్లు కానీ బోన్స్ కానీ మళ్ళీ రీజనరేట్ చెయ్యలేము. ఓకే, అది ఇప్పుడు ఒకటి ఇంపార్టెంట్ స్ట్రక్చర్ ఏది మనము పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా దాన్ని స్ట్రెంగ్తన్ చేయగలమంటే ఒక మజిల్స్. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ నెక్ బెల్ట్స్ కానీ ఈ కాలర్స్ వేసుకుంటే ఈ మజిల్స్ వీక్ అవుతాయి.
Okay.
Automatic muscles week అవుతే ఏమవుతుందంటే మీ స్పైన్ పైన ఇంకా ఒత్తిడి ఎక్కువ పడుతుంటుంది. సో ఇంకా అరుగుదల అనేది ఇంకా ఫాస్ట్ అవుతుంది.
Okay.
So I ask my patients, belts collars కొంచెం అవాయిడ్ చేసుకోండి లాంగ్ టైంకి, ఎప్పుడు
అవసరమైతే తప్ప డాక్టర్ సజెస్ట్ చేసినన్ని రోజులు వాడితే సరిపోద్ది.
అవసరమైతేనే వాడండి, రోజులే మాత్రమే వాడండి. ఊరికే అనవసరంగా మీరు బ్యాక్ పెయిన్ వస్తుందంటేనే ఊరికే బెల్ట్ వేసుకుని తిరిగే వెళ్ళరాదు.
ఆ!